చిలకలూరుపేట మండలం లింగుంట్ల గ్రామం వద్ద ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ఈ బస్సు హైదరాబాద్ నుండి చిలకలూరుపేట మీదుగా కందుకూరు వెళ్తుందని ప్రయాణికులు తెలిపారు. బస్సులో మొత్తం నలభై మంది ఉండగా ఇరవై మందికి స్వల్ప గాయాలయ్యాయి. ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఎవరికీ ఎటువంటి ప్రాణ నష్టం కలగలేదు. గాయపడిన వారిని చిలకలూరుపేట పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స నిమిత్తం అక్కడికి చేర్పించారు.
హైదరాబాద్లోనే లేట్ అయింది. పదకొండున్నర వాడు యాక్చువల్గా అసలు పది పదిన్నర కల్లా జేఎన్టీయూకి రావాలి. పదకొండున్నర పదకొండు నలభై ఐదు అయింది బస్సు వచ్చేళ్ళకి. ఇంక వాడు ఫాస్ట్గా వస్తా వస్తా ఇక్కడ కారు వచ్చాను, కారు అడ్డు పడితే అటు తప్పిద్దామని ఇట్లా ఫాస్ట్గా ఉన్నాడు అప్పుడే. ఇక అంతలో ఇటు కింద పడిపోయాడు. ఐదు ఆరుగురు కాళ్ళ గట్టిగా కొద్దిగా అయినాయి, తలకను కాళ్ళకి తీసుకుని రక్తం వచ్చింది. మిగిలిన వాళ్ళు పర్లేదు.
ఇట్లా ఇట్లా అన్నాడు. ఆ రెండో మనిషి పక్కకు పడిపోయాడు.
పైకి ఉంటే కదా పడుకున్నాడు మరి ఆడ.
ఆడి దగ్గర మేము పడుకున్నాం.
ఇటు తిప్పుతున్నాడా? అటు ఇటు తిరిగింది.
అంటే మాకు కాన్షియస్లో
ఓకే ఓకే. అందరికి చిన్న చిన్న గాయాలు.
అది బీహెచ్ఈఎల్ నుంచి ఒంగోలు.
బండిలో దాదాపు థర్టీ ఫైవ్ మెంబర్స్ దాకా ఉంటారు. ఫుల్ పైన అది పైన స్లీపర్, కింద కూర్చున్న దానికి థర్టీ ఫైవ్ కింద స్లీపర్, కింద సెకండ్ అటు సింగిల్ ఇటు, పైన డబుల్ సింగిల్ ఇటు. దాదాపు పడిపోయారు మొత్తం ఇట్లా వచ్చేసారు, ఇట్లా పడిపోయారు.
ఉంగరం
నేనేంటంటే అక్కడ పైకి ఎక్కేదానికి స్టాండ్ ఉంది కాబట్టి నేను ఇట్లా ఇరుక్కుపోయా. అందరూ చూస్తున్నా కదా, మొత్తం ఇట్లా వచ్చి ఇట్లా పడిపోయారు సైకిల్ మీద. వాళ్ళందరూ అక్కడ ఎవరు దగ్గర బయటకు వచ్చేటప్పుడు ఏదో మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నారు.
వెనకాల ఎమర్జెన్సీ
అంటే ఇప్పుడు ఆ పోల్ తగల బట్టి స్లోగా
పోలేం తగలలేదు సార్.
మీకు అదే కనిపించలే. పోల్ వల్లే అది కొంచెం మీకు దాని మీద పూర్తిగా ఇంకా ఒక రౌండ్
లేదు సార్, అప్పుడు బైక్ వచ్చింది ముందర, నేను చూస్తుంది
అది కాదు, అక్కడే కాదు, రోడ్డు పక్కన ఎలక్ట్రికల్ పోల్ ఉంది పెద్దది.
సరే వాడు బండి వచ్చింది కానీ ఇతను మాత్రం ర్యాష్ డ్రైవింగ్ తెలియదు సార్.
బండి వచ్చి పోల్ తగిలింది.
ఇట్లా ఇట్లా అంటున్నాడు.
ర్యాష్ డ్రైవింగ్ చేయకపోతే బండి
పోల్ అయితే నేను చూడలేదు. మేము ప్రాణాలతో బయట ఎట్లా పడదామని చెప్పి మేము ఆ హడావుడిలో ఉన్నాం. కానీ
ఇప్పుడు దెబ్బ తగిలిన అందరూ ఇక్కడికి వచ్చేసారా?
మ్యాక్సిమం వచ్చేసారు అక్కడి నుంచి వన్ జీరో ఎయిట్ వాళ్ళు వెళ్ళిపోయారు.
మిగతా వాళ్ళు వెళ్ళిపోయారా?
వాళ్ళు అక్కడ వాళ్ళు కొంతమంది అయితే స్టేషన్ హాస్పిటల్
బస్సుకి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరా?
బస్సుకు సంబంధించిన వాళ్ళు వీళ్ళు ఆన్ చేసి పాసింజర్ అయితే ఇక్కడ బయటికి తీసుకురావడానికి చాలా ఇదైపోయింది.
తిరగ తిరగబడింది సార్.
సిక్స్ థర్టీకి అయితే దారిపోయాడు.
కాకపోతే ప్రాణాపాయం వరకు లేదు, అందరికీ చిన్న చిన్న గాయాలైనాయి.
ఆల్రెడీ ఒక బైక్ వచ్చినప్పుడు ఇట్లని ఇట్లా అన్నాడు.
హాస్పిటల్లో
డ్రైవర్ ఇంట్లో ఉంటే అసలు మీరు బయటకు వచ్చేటప్పుడు హాఫ్ అన్ అవర్ పట్టింది. మొత్తం లోపల ఇరుక్కుపోయాం కూర్చొని.
బయటకు వచ్చేదానికి చాలా టైం పట్టింది.
లోపల మొత్తం ఇరుక్కుపోయాం అందరం. సిక్స్ థర్టీ థర్టీ ఫైవ్ మధ్యలో సార్.
సైడ్ తీసి పెట్టలేదు సార్.
Twenty three years. Konda గ్రామం, ప్రకాశం డిస్ట్రిక్ట్.
సుమారు ఆరు నలభై ఐదు ఆ సమయంలో హైదరాబాద్ నుంచి కందుకూరు వెళ్ళే Kamakshi travels private travels bus ఆ డ్రైవరు నిర్లక్ష్యం వల్ల టట్లో అవ్వడం జరిగింది. అంటే పక్కన రోడ్డుకి లెఫ్ట్ సైడ్ కింద పడడం జరిగింది. అతను ఓవర్ స్పీడ్ కంట్రోల్ చేసుకోలేకపోవడం. అందులో మాకు తెలిసిన సమాచారం ప్రకారం సుమారు నలభై మంది ప్రయాణిస్తున్నారు. అందులో పదకొండు మందికి స్వల్ప గాయాలై ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చిలకలూరిపేటకి రావడం జరిగింది. ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇంకా ఫర్దర్గా దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేసి మిగతా విషయాలు తెలియజేస్తారు.
ప్రాణ నష్టం ఏం లేదా సార్?
ఎవరికి ప్రాణ నష్టం ఏం లేదు.
గాయాలు ఎంతమందికి మొత్తం? సివియరా లేకపోతే నార్మలా అండి?
పదకొండు మందికి నార్మల్ గాయాలే అందరికీ. ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా ఏమైనా ఉంటే మళ్ళీ తెలియజేస్తాం.